Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. నిన్న Gorantla Madhav చేసిన ఓవరాక్షన్ అంతా ఇంతా కాదు, మామూలుగా లేదు. YSR Congress party mark over action ఏదైతే ఉందో అంతకు మించి రెండు ఆకులు ఎక్కువే చేశాడు. ఆ ఓవరాక్షన్ ఇప్పుడు Gorantla Madhav యొక్క కొంప ముంచబోతోంది అనే ప్రచారం ఇప్పుడు బాగా నడుస్తోంది. ఎందుకంటే Gorantla Madhav Arrest ఏ రకంగా జరిగింది, ఆయన్ని అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే 14 రోజులు రిమాండ్కి పంపించడం కూడా జరిగింది. వీటన్నిటి మీదట Gorantla Madhav ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తినాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఈ 14 రోజుల తర్వాత బయటకు వస్తాడా అనంటే మిగతా Vallabhaneni Vamsi కానీ, Posani Krishna Murali కానీ, నోటికి పని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఏ గతి పట్టబోతోందో ఇప్పుడు Gorantla Madhav కూడా అదే లాంటి పరిస్థితి. తానే స్వయంగా వచ్చి ఉచ్చులో చిక్కుకున్నట్టుగా లేనిపోని దాన్ని ఆ గాలికి పోయే కంపెనీ ముడ్డికి తగిలించుకున్నట్టు ఇప్పుడు Gorantla Madhav పరిస్థితి కూడా అలాగనే ఉంది. దీనికి ఏం జరిగింది, ఈ Gorantla Madhav నెక్స్ట్ ఇంకా ఎప్పుడు బయటకు వస్తాడు అనేది పూర్తిగా ఈ వీడియోలో నేను మీకు వివరాలు అందించబోయే ముందుగా మన kundabaddalu ప్రేక్షకులందరికీ మనవి, మన kundabaddalu channel మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ సాక్షి టీవీ కానీ చేస్తున్న దుష్ప్రచారాన్ని మనం కూడా తిప్పికొట్టే పరిస్థితుల్లో దానికి ఓపెన్ ఛాలెంజ్ ఇవ్వటం జరిగింది. అంతటితోటి ఈ సాక్షినో లేకపోతే వైసీపీనో వదిలిపెట్టదలుచుకోలేదు. ఇంతటి అభాండాలు నెత్తి మీద వేసే వీళ్ళని మనం ఎందుకు ఊరుకోవాలి? అందుకనే ఇప్పుడు మనం కూడా సాక్షిలో పేపర్లో కానీ సాక్షి టీవీలో కానీ వాళ్ళు ప్రచురించే న్యూస్లో ఎంత నిజం ఉంది, గురువింద గింజ నలుపు వాళ్ళకి తిప్పి చూపించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అందుకనే మనం కుండబద్ద ఛానల్లో ప్రతిరోజు ఒక పోస్ట్ మార్టం నిర్వహించడం జరుగుతుంది. ఇక ఈ సాక్షి పత్రికలో వచ్చిన న్యూస్ కానీ, సాక్షి డిబేట్లో మాట్లాడే మాటల మీద కానీ సాక్షి ప్రభోదాలు పేరుతోటి ఒక వీడియోని పొద్దున్నే సీరియల్గా ఎపిసోడ్ వైజ్గా ప్రతిరోజు అప్లోడ్ చేయటం జరుగుతుంది. క్రమం తప్పకుండా మన kundabaddalu ప్రేక్షకులు అందరూ చూడాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఇక మాధవ్ విషయానికి వస్తే మాధవ్ ఎంత ఓవరాక్షన్ చేశాడో అందరికీ తెలుసు. ఇందులో ఒక కుట్ర కోణం కూడా దాగి ఉంది అనేది నిన్న మనం kundabaddalu ఛానల్లోనే చెప్పుకున్నాం. అందులో ఈ ఇంటర్నల్ వార్ ఏదైతే ఉందో, ఇంతకుముందు ఈ మాధవ్కి పోలీసులు 41A notice ఇవ్వటానికి వెళ్ళినప్పుడు ఆయన ప్రెస్లో చెప్పిన ఆ మాటలకి ఇప్పుడు జరిగిన పరిస్థితులకి బాగా పొంతన కుదురుతూ ఉంది. ఆ ఇంటర్నల్ వార్ కుట్రను కూడా ఈ రోజున పోలీసులు భగ్నం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. గోరంట్ల మాధవ్ విజయవాడ వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ మీద అనుచిత వ్యాఖ్యలు ఆయన చేశాడు. దాని మీద కూడా కేసు ఖచ్చితంగా అవుతుంది. దీనికంటే అతిపెద్ద కేసు ఏమిటి అని అంటే పోలీసు విధి నిర్వహణకి అడ్డం పట్టం కానీ, పోలీసు కస్టడీలో ఉన్న టీడీపీ కార్యకర్త Chebrolu Kiran మీద దాడికి ప్రయత్నించటం, దీంతో పాటు మరో ఆరుగురిని కూడా లోపలికి తీసుకొని వెళ్ళాడు. తా చెడ్డ కోతి వనమంతా జడిచిందన్నట్టు గోరంట్ల మాధవ్ తాను చట్టమే కాకుండా మరో ఆరుగురిని కూడా తీసుకెళ్లి జైల్లో పడేశాడు. అసలు పోలీసు డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఈ గోరంట్ల మాధవ్ ఇలాగ ప్రవర్తించటం కానీ, అసలు నేను ఈ రోజున ఆయనని ప్రెస్ ముందు నిలబెట్టడానికి మొహానికి నల్ల మాస్క్ వేస్తాను అని అంటే నేను ఎవరు అనుకుంటున్నావు, ఎక్స్-ఎంపీని అని చెప్పుకుంటున్న ఆయన అంత హోందాగా ప్రవర్తించాల్సిన అవసరం లేదా? కాకపోతే హోందాతనం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఎవరిలోనూ మచ్చుకి చిన్న పుట్టుమచ్చ అంత కూడా కనపడదు కాబట్టి ఇక వీళ్ళ పరిస్థితి ఇలా తగలబడింది. దీంతో పాటుగా గోరంట్ల మాధవ్ ఇప్పుడు రిమాండ్లో జైలుకి వెళ్తే 14 రోజుల తర్వాత ఆయన బయటకు వస్తాడా లేకపోతే మధ్యలో బెయిల్ వచ్చి బయటకు వస్తాడా అని అంటే అలాంటి పరిస్థితులు ఏం కనపడటం లేదు. Vallabhaneni Vamsi ని ఇదిగో ఈయన అందాన్ని చూసి చంద్రబాబు నాయుడు తట్టుకోలేక తన కొడుకు అంత అందంగా లేడని ఈయన లోపల పెట్టాడు అని అంటే ఆ అందమైన ముఖం యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు బయటకు వచ్చేసింది. Vallabhaneni Vamsi ఈ అంద విహీనంగా తయారైపోయి ఈ రోజున ఎలా కనపడుతున్నాడో చూస్తూనే ఉన్నాం, అయినా బయటకు రాలేదు. కారణం ఏమిటి అని అంటే ఇదిగో ఈయన మాధవ్ లాంటి పరిస్థితులే ఇవన్నీ కూడా. కిడ్నాప్ చేయబోయి ఈ టీడీపీ పార్టీ ఆఫీస్ మీద చేసిన దాడిలోంచి తప్పించుకోవడానికి చేసిన అనేక రకాల ప్రయత్నాల్లో ఆయన కూడా గాలికి పోయే కంపెనీ ముడ్డికి తగిలించుకున్నట్టు అయింది. గోరంట్ల మాధవ్ పరిస్థితి కూడా అలాగనే ఉంది. ఇప్పుడు ఈ కిరణ్ మీద దాడికి యత్నానికి వెళ్ళకపోతే మాధవ్ని ఏమి అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు కాదు నాకు తెలిసి ఇప్పట్లో అయితే. కానీ దొరక్క దొరక్క దొరికాడు కదా, ఇతనికి కూడా మర్యాదలు అవి గట్టిగానే చేస్తారు. వల్లభనేని వంశీకి జరిగిన మర్యాదలు అందరూ చూశారు కదా. కనీసం నాతో మాట్లాడటానికి ఎవరినన్నా నా సెల్లో పెట్టండి అనేలాంటి పరిస్థితులు ఈ రోజున వల్లభనేని వంశీకి వచ్చి కూర్చున్నాయి. అడ్డమైన నా రోగాలన్నీ నాకున్నాయి, నాకు మంచం వేయండి పొరుపు వేయండి అని కోర్టును అడుక్కునేలాంటి పరిస్థితి వచ్చింది. Posani Krishna Murali అయితే ఇంకా ఆయన పరిస్థితి చెప్పని అలివి లేదు, అడ్డమైన డ్రామాలన్నీ కూడా ఆడాడు. కాకపోతే చిట్ట చివరకు ఏదో దయదలిచి ఆయన మీద ఇక పోలీసులు కూడా ఇంకా ఎక్స్ట్రా కేసులు ఏవి అంటే నిన్నటికి నిన్న ఒక కేసు వచ్చినప్పటికీ కూడా ఆయనకు ఆల్రెడీ బెయిల్ ఉంది కాబట్టి ఆయన్ని మళ్ళీ విచారణ చేసే అవకాశాన్ని కల్పించింది కానీ కోర్టు, లేకపోతే మళ్ళీ అరెస్ట్ అయి ఉండేవాడు.
ఇప్పుడు మాధవ్ పరిస్థితి ఏమిటి అని అంటే, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టు చంద్రబాబు నాయుడును సైతం 53 రోజులు జైల్లో పెట్టిన తర్వాత ఇంకా పీటీ వారెంట్లు ఇష్యూ చేసి ఏదో నెలలకు నెలలు జైల్లోనే ఉంచాలని చేసే ప్రయత్నాలు ఇప్పుడు వీళ్ళు కూడా చేస్తారు కదా. Vallabhaneni Vamsi మీదైనా Posani Krishna Murali మీదైనా జరిగింది అదే. ఇప్పుడు గోరంట్ల మాధవ్ కూడా, అతను కూడా ఏం పరమపురీతుడేం కాదు, ఈ ఒక్క చిన్న తప్పే చేశాడు, దీంతో సరిపోతుంది అనుకుంటానికి. ఇంతకు ముందు పోలీసులు ఈయనకి 41A notice ఇవ్వటానికి వెళ్ళినప్పుడు ఈయన మాట్లాడిన మాటలు కావచ్చు, ఇంటర్నల్ వార్ వచ్చేస్తుంది, అంతర్గత పోరు వచ్చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని అంటే అనిశ్చితికి దారి తీసే లాంటి మాటలన్నీ మాట్లాడాడు. ఈ రోజున ఈ దాడికి కూడా దాంట్లో ఒక భాగమే అని అనుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోలీసుల్లో తనకున్న కొద్ది పరిచయాలన్నింటినీ ఉపయోగించుకొని కిరణ్ని ఏ రూట్లోంచి తీసుకొస్తున్నారు, ఏ వాహనంలో తీసుకొస్తున్నారు కూడా తెలుసుకుని వాహనాన్ని వెంబడించాడు. దాడికి చాలా పెద్ద ప్రయత్నం చేశాడు. ఇది అంత ఇది తేలిగ్గాను ఈజీగాను పోయే కేసేం కాదు, బెయిల్ రావటం కూడా కష్టమే అనేది కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా నిన్న చేతులు ఎత్తేసినట్టుగా కనిపిస్తూ ఉంది. దీంతో పాటుగా గతంలో ఈయన ఢిల్లీలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు మొత్తం తీసేసి గుడ్డలు ఒప్పుకొని తిరిగి అక్కడ దొరికిపోయాడు. ఆ రోజు వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి పకీరప్ప కూడా ఏదో తూతూ మంత్రంగా ఇది మాధవ్ కాదు, ఇది ఒరిజినల్ వీడియో కాదనే కొన్ని కారణాల్లో దాన్ని వదిలేస్తే ఈరోజు దాన్ని తవ్వి బయటకు తీస్తూ ఉన్నారు. ఇంకా దాంతోపాటుగా కుల ప్రస్తావన చేసి మాట్లాడి ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన దాని మీద కూడా కొత్తగా కేసులు రాబోతున్నాయి అనే వార్తలే అందుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఓ పక్కన కిరణ్ కుమార్ని, ఈ Chebrolu Kiran ని మరి మీడియా ముందు ప్రవేశపెట్టేటప్పుడు ఏదో గార్బేజ్ కవర్ ఒకటి తొడిగారు అనేది దాని మీద కూడా టీడీపీ కార్యకర్తలు బాగా ఆగ్రహదగ్ధులై ఉన్నారు. మరి దాని నుంచి కొంచెం తప్పించుకోవాలి అని అనుకుంటే మరి ఈ గోరంట్ల మాధవ్ని గట్టిగా ఇరికించాల్సిన అవసరం ఈ రోజున టీడీపీ పార్టీకి వచ్చి పడింది. దానికోసమైనా సరే ఇప్పుడు ఈయన మీద పీటీ వారెంట్లు చాలా ఇష్యూ అవుతాయి, ఎక్కడికక్కడ కేసులు పెడతాయి. కమ్మ కులాన్ని నిందిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యల మీద కావచ్చు, ఇంటర్నల్ వార్ దాని మీద కూడా కావచ్చు. ఈయన ఒక యాక్చువల్గా చెప్పాలంటే ఎక్స్మిస్టిక్ అవుట్లుక్లో చూడాల్సిన అవసరం కూడా ఉంది ఈ రోజున అనేది కూడా భావిస్తున్నారు పోలీసులు. దీంతో పాటుగా ఇంకా జరగాల్సిన పని ఏమిటాయి అంటే గోరంట్ల మాధవ్ ఉప్పందించిన ఇంటి దొంగ ఎవరు, ఆ విషయాన్ని కూడా ఏమాత్రం సులభంగా వదిలిపెట్టకుండా దాన్ని కూడా మొత్తం తీసి ఆయన కుట్ర చేయబోయాడు అనే దాన్ని కనుక బయట పెట్టే పరిస్థితులు వస్తే ఇక మాధవ్కి పర్మనెంట్గా చెప్పకూడే. ఇదే ఈరోజు kundabaddalu.